మీ అందరికీ తెలిసిన విషయం ఏంటంటే, ఆల్రెడీ మీ అందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఎలేటి మహేశ్వర్ రెడ్డి శాసనసభాపక్ష నేత. ఈయన తెలియని వారు ఎవరూ ఉండరు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి మొదటి నుండి కూడా హల్చల్ చేస్తూ రోజుకొక బాంబు పేలుస్తూ భయంకరమైన విషయాలను బయటికి తీసుకొస్తున్నాడు. దాంట్లో భాగంగా మొదటిగా ఏంది అంటే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి దీంట్లో అంటే ప్రధానంగా కూడా మీ అందరికీ తెలిసిన విషయం ఏంటంటే, మొదటగా ఈయన చెప్పింది ఏంది, మీ కాంగ్రెస్ పార్టీలో ఏక్నాథ్ షిండేలు 8 మంది ఉన్నారు. ఆ తర్వాత మా పార్టీలోకి 23 మంది ఎమ్మెల్యేలు వస్తా అన్నారు. ఆ తర్వాత ఏంది, రేవంత్ రెడ్డి బీజేపీలోకి రాబోతున్నాడు. దాంతోపాటు రేవంత్ రెడ్డి టార్గెట్ ఏడాదికి 40,000 కోట్లు సంపాదించడం. ఇది ఎలేటి మహేశ్వర్ రెడ్డి చెప్పిన వాదన. అంటే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నేత చాలా స్పష్టంగా సుస్పష్టంగా ఏమని చెప్పారు అంటే, రేవంత్ రెడ్డి అనే వ్యక్తి భారతీయ జనతా పార్టీకి రావడానికి అన్ని రకాలుగా కూడా ఫిక్స్ అయిపోయింది, ఇక మేము స్వాగతం పలుకుతున్నామంటూ నిజామాబాద్ ఎంపీగా ఉన్న ధర్మపురి అరవింద్ బాహాటంగానే స్వాగతం రేవంత్ రెడ్డి గారికి అని చెప్పాడు. దాంతోపాటు ఇంతటితో ఆగిందా అంటే మరొక వైపు రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ కూడా స్వాగతం చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అయితే దీంట్లో భాగం ఏంటంటే దీని అంతటికీ ఎపిసోడ్ కర్త కర్మ క్రియ అన్నీ కూడా ఓటుకు నోటు కేసు అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. ఈ ఓటుకు నోటు కేసు భయంతో పాటుగా ఇప్పటి వరకు తెలంగాణలో 2 జరిగినాయి. ఒకటి RRR tax, ఇంకోటి ఆర్ఆర్ ట్యాక్స్. మరి ఆర్ఆర్ ట్యాక్స్ అంటే ఏంది, RRR tax అంటే ఏంది అనేది ఒక చర్చనీయాంశంగా కూడా మీ అందరికీ రావచ్చు. ఇది రేవంత్ రెడ్డి రాహుల్ ట్యాక్స్, ఇది రేవంత్ రెడ్డి రాహుల్. దాంతోపాటు ఇక్కడ ఏంది అంటే రియాల్టర్లను, బిల్డర్లను, దాంతోపాటు కొంతమంది అధికారులను, మరికొంతమంది అంటే ఆస్తులు కూడబెట్టుకున్న వాళ్ళను కొన్ని పర్మిషన్లు కూడా వాళ్ళందరినీ బెదిరించి తెలంగాణ నుంచి ఢిల్లీకి ఎన్ని వేల కోట్లు సొమ్ము పోయిందంటే ఇప్పటి వరకు 2500 కోట్ల సొమ్ము పోయిందని ఇది కేటీఆర్ చాలా స్పష్టంగా కూడా చెప్పిన పరిస్థితి మీ అందరికీ తెలుసు. ఈ 2500 కోట్ల రూపాయలు మన రాష్ట్రాన్ని దాటి ఢిల్లీ ఖజానాలోకి వెళ్ళిపోయినాయి. పోనీ ఇదేమైనా అభివృద్ధి కోసమా, రాష్ట్రానికి సంబంధించి ఏమైనా నిధులు తేవడానికి అంటే కాదు. వీళ్ళు ఇక్కడి ముఖ్యమంత్రి పీఠం కాపాడుకోవడానికి వాళ్ళు ఇచ్చే కమిషన్ అనేది చాలా క్లియర్. ఇది నేను చెప్పిన మాట కాదు, ఇక్కడ తెలంగాణకు సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో కేటీఆర్ చాలా స్పష్టంగా కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక దీనితో ఇంకొక మాట ఏంటంటే మీ అందరికీ తెలిసిన విషయమే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎనుముల రేవంత్ రెడ్డి అనే వ్యక్తి చాలా బాహాటంగా ఒక్క ఏడాది కడుపు కట్టుకుంటే 35,000 కోట్ల రూపాయల రుణమాఫీ చేయొచ్చు అంటే ఏ విధంగా తీసుకొస్తారు, ఎవరిని బెదిరిస్తారు, ఏ విధంగా ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా ఆ అంత సొమ్ము ఏ విధంగా వస్తుంది అనేది కూడా చర్చనీయాంశంగా కూడా మారిన పరిస్థితి కనబడుతుంది. అంటే ఇందులో ప్రధానంగా కూడా మీరు చూడాల్సిన విషయం ఏంది అంటే తెలంగాణ బిడ్డలారా, మళ్ళీ చాలా క్లారిటీగా కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏంటి అంటే ఇప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో చాలా క్లియర్ కట్గా గుర్తుపెట్టుకోర్రి, ఈయన ఇచ్చిన ఏదైతే 6 గ్యారంటీలు అమలు అనేది అసాధ్యమైన ముచ్చట. అవి అలవి కాని హామీలు. ఎందుకు అంటే దాంట్లో ఒకటి కాదు, రెండు కాదు, 13 అంశాలు ఉన్నాయి. ఇప్పటి వరకు వీళ్ళు ఒక్క అంశాన్ని కూడా నెరవేర్చని పరిస్థితి చాలా స్పష్టంగా కనబడింది. అది రేవంత్ రెడ్డి గారికి సంబంధించిన స్టోరీ. ఇక ఏంది?